Hi guys, welcome to my channel. చాలా మంది అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, చెప్తా తర్వాత చెప్తా. ఇప్పుడైతే మేము రెడీ అయ్యి ఎక్కడికి వెళ్తున్నాం, అసలు ఎందుకు వెళ్తున్నాం, అసలు ప్లాన్ ఏంటి అనేది మొత్తం మీకు వీడియోలో చూపిస్తా, చూసేయండి. ఇప్పుడైతే నేను కొంచెం బాగా చేసి ఇంకా మంచిగా రెడీ అయిపోయి మీ ముందు మంచిగా ఫ్రెష్గా కనిపిస్తా, అప్పుడు మాట్లాడుకుందాం, ఓకేనా? హాయ్, ఇప్పుడైతే మేము టైగర్ బాబుకి కేక్ కట్ చేపించడానికి వెళ్తున్నాం. చాలా మంది అడిగినారు కదా టైగర్ బాబు బర్త్డేకి ఎందుకు వెళ్ళలేదని. టైగర్ బాబు వాళ్ళ బర్త్డేకి ఎందుకు వెళ్ళలేదంటే వెళ్ళలేదు కొన్ని రీజన్స్ వల్ల.
अच्छा ठीक है, समझ गया।
మీకు ఫ్యూచర్లో నేను చెప్పాల్సి వస్తే పాయింట్ పాయింట్ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తా, కానీ ఇప్పుడు ఏం మాట్లాడినా అది కాంట్రవర్సీ అయిపోతుంది. అందుకే నేను ఏం మాట్లాడ అనుకుంటలేను. మీకు ఛాన్స్ వచ్చినప్పుడు నేను చెప్తా, చెప్పనని కాదు, ఎందుకంటే మీరు నా ఫ్యామిలీ కదా. సో టైగర్ బాబు దగ్గరికి అయితే ఇప్పుడు మేము వెళ్తున్నాం, వాడికి గిఫ్ట్ తీసుకొని వెళ్తాం. ఎలా సెలబ్రేట్ చేస్తాం అనేది మొత్తం వీడియోలో చూసేయండి. అండ్ టైగర్ బాబు నన్ను పెద్దగైనాక క్వశ్చన్ చేశాడు, మాసి నువ్వు ఎందుకు రాలేదు నా ఫస్ట్ బర్త్డేకి అని అడిగినప్పుడు నేను ఏం చెప్పాలి? అందుకే వాడికి వీడియో చూపిస్తా, అందుకే వీడియో చేస్తున్నా. అది కూడా లాంగ్ వీడియో, వాడి కోసమే స్పెషల్ వీడియో. వాడు పెద్దగా అయినాక, వాడికి తెలివి వచ్చినాక, మాటలు వచ్చినాక చూపిస్తా వీడియో. సో అట్లా అనమాట. అండ్ ఆ అక్కది నేను ఒక వీడియో చూసా, లాంగ్ వీడియోలో టైగర్ బాబుకి కేక్ కట్ చేపిస్తున్నప్పుడు అక్క చాలా ఎమోషనల్ అయిపోయింది. అసలు అందరు విషెస్ చెప్తుంటే అక్క అక్క ఫేస్లో అదొక హ్యాపీనెస్, ఏడో ఇట్లా కన్నీళ్ళు వచ్చేది ఉండే, కానీ అక్క ఏడోదు, చాలా స్ట్రాంగ్ అనమాట. సో అట్లా బాధ అనిపించింది ఆ వీడియో క్లిప్ చూస్తే నాకు. తెలుసు మా అందరికీ వాడు ఎంత కష్టంగా ఎంత బాధను అనుభవించి పుట్టిండో అనేది. అందుకే వాడికి ఒక స్పెషల్ ప్లేస్ ఉంటుంది హార్ట్లో. ఓకే, వెళ్ళి ఏమవుతుందో చూద్దాం, అక్కడ కలుద్దాం. వచ్చేసారు, హాయ్ చెప్పండి. ఇప్పుడు మేమందరం ఏడికి వెళ్తున్నాం?
చిన్నక్క వాళ్ళ ఇంటికి, టైగర్ బాబు, టైగర్ బాబు ఇంటికి.
ఎందుకు చెప్పుర్రా అందరు కలిసి.
ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం? టైగర్ బాబు ఇంటికి.
నేను చెప్తాను, నేను డోరా, మీరు బుజ్జులు. ఎక్కడికి మనం వెళ్తున్నాం?
టైగర్ బాబు ఇంటికి.
Let's go. లేండి,
లేవది.
వీడు ఎప్పుడు ఫోన్లోనే ఉంటాడని మా డాడీ తిడుతుండు.
ఏ ఫోన్ తక్కువైంది.
ఇక నా ఫోన్ అడుగుతున్నారు కదా ఎవరికి ఇచ్చిరని, ఇక వీడికే ఇచ్చిన నా ఫోన్. చూపిరా, నా ఫోన్ వీడికే ఇచ్చిన గాయస్.
ఏ నా ఫోన్ ఇది.
చాలా మంది క్వశ్చన్ ఇది, ఎవరికి ఇచ్చినా నీ ఫోన్ ఏం చేసినావు అని. వీడు తీసుకోండు.
మీ డాడీకి ఇచ్చామని చెప్తే ఇచ్చేస్తావా?
మా డాడీ మా డాడీ అంటే
మా డాడీకి ఎలా, మా తమ్మునికి ఎలా?
అడుగు అట్లా చెప్పు.
వాడే గుంజుకుండు. ఏ మంచిగా మాట్లాడు.
అదే వీడియో పెట్టినా
మేమైతే స్టార్ట్ అయిపోతున్నాం. బుక్ చేసింది వీడే తేజ్ గాడు, కానీ వస్తలేదు వస్తలేదు గైస్.
అయిపోతున్నావు. ఏ విక్రమ్,
అప్పటి నుంచి క్యాబ్ కోసం వెయిట్ చేస్తున్నాం, కానీ క్యాబే రావట్లేదు.
ఇప్పుడు మీ తమ్ముడు లేట్ చేస్తుండు.
ఎప్పటి నుంచి వెయిట్ చేపిస్తారు చెప్పు? నీకు ఎప్పుడు కాల్ చేసినా నేను? ఫైవ్ ఓ క్లాక్కి కాల్ చేసిన, ఫైవ్కి కాల్ చేసిన మీ అన్నకి.
ఎయిట్ అబ్బా ఎయిట్ చేసినావు.
మీరేమో ఇన్ని గంటలు చేస్తారు.
ట్యూషన్ చదువుకోవాలి. ఏం ఎట్లా కావాలి?
ట్యూషన్ ఉంది, చదువుకోవాలి.
అరే విక్రమ్ రాడు
ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోతున్నాం Tiger babu బర్త్డేకి.
ఉన్నాడు ఇప్పుడు
అంటే అయిపోయింది.
పోయి పోయి ముందర కూర్చుంది ఫస్ట్
ఇప్పుడైతే మేము స్టార్ట్ అయిపోయినాం.
కేక్ కొంటారా?
హాయ్ చెప్పు.
ఆర్డర్ చేద్దాం.
వీడు విక్రమ్ కాడు అండ్ పొట్టిగాడు, పొట్టిగాడు అండ్ విక్రమ్ గాడు, జీవు గాడు అండ్ నేను.
కేక్ కొంటారా? విక్రమ్ కాటర్ వస్తుంది రాటర్ సారీ. కేక్ కొంటారా?
తేజ్ గాడు ముందర కూర్చుండు.
తేజగాడు in front he sitted doing over actions.
<laughs>
అబ్బా ఈ చాటింగ్ గర్ల్ ఫ్రెండ్.
ఇప్పుడైతే మేము వెళ్ళిపోతున్నాం.
ఏ బాయ్.
హాయ్ Tiger, hi చెప్పు.
eight five కష్టం ఎయిట్ ఫైవ్ దాస్తున్నారు
ఫ్లాష్ ఆన్ చేయి.
దాస్తున్నారు.
భయపెడుతున్నాడు. హాయ్ చెప్పు. Happy birthday Tiger Babu, happy birthday,
Belated belated happy birthday.
Happy birthday to you.
day to you. Happy ఏడు సడకాడు.
Happy birthday.
Happy birthday to you.
అప్పుడు రాలే కానీ ఇప్పుడు వచ్చి నేను ఏడుస్తున్నాడు.
హాయ్ చెప్పక్క. వచ్చి కూసురు అప్పుడే.
చాలా చెప్దాం.
టైగర్
कलाकार मार लगातार स्टार स्टार किट्टू स्टार।
మోడల్ అన్నా.
ఏ బయట చేద్దాం అందరం, అది మస్తు ట్రెండ్ అవుతుంది అది.
ఇక వీడేమో చిన్న మోడల్, అన్న పెద్ద మోడల్.
నేను నాది ఇన్స్టాగ్రామ్ లో మంచిగా పోయింది అది, వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్ పోయింది కిట్టు అన్న డాన్స్ ఇన్స్టాగ్రామ్ లో కూడా పెట్టినా.
ఏది ఏది నువ్వు మంచిగా చేసినావు.
ఎప్పుడు ఇక మోడల్ మోడల్ అక్క, మోడల్ అన్న, మోడల్ చిట్టి బాబు కదా కిట్టు అన్న ఫ్యాన్సీలు అందరూ.
నేను చేసిన మంచి
షూట్ చేపించుకున్నాం కదా.
ఆ?
ఇంటికి వస్తే మా అన్న ఫుల్ మర్యాద చేస్తాడు, మర్యాదలతో చంపేస్తాడు.
ఏ మందు ఆతరి ఇలా మందు ఉంటుంది షూటింగ్ స్ప్రే.
నేను ఒకటి చెప్పాలా మర్యాద గురించి?
ఆ చెప్పు.
బాపట్ల ఏదో పట్టుకుంటారు అదేంటి ఫ్రీ ఫైర్
ఫ్రీగా వీళ్ళు వేస్ట్ వచ్చి కూడా ఏం ఎంజాయ్ చేయరు, ఇగో ఇట్లా గేమ్స్ ఆడతారు.
ఆడుతా ఉంటారు.
ఇంకా అక్కనే రెడీ కానీ వచ్చింది సార్.
అందుకే మన వైపు కాదు వాళ్ళు.
మీరు అనుకుంటూ ఉండొచ్చు వీళ్ళు ఇంత క్లోజ్ ఉండి కూడా టైగర్ బాబు ఫస్ట్ బర్త్డేకి ఎందుకు వెళ్ళలే అని చాలా మంది కమెంట్ చేశారు. అసలు ప్రతి వీడియో కింద అదే ఉంటది, టైగర్ బాబు బర్త్డేకి ఎందుకు వెళ్ళలేదని. మేము వెళ్దామని చాలా ప్లాన్స్ వేసుకున్నాం, చాలా రీల్స్ కూడా చేద్దాం అనుకున్నాం, కానీ ఫ్లాప్ అయింది.
కావాలా కూల్ డ్రింక్ కావాలా నీకు?
ఏంది డొక్కుడు పెడుతున్నావు?
ఇది కావాలా?
ఎప్పుడో అప్పటికప్పుడు తీసి పెట్టుదా.
కాళికామాత రేపడదమ్మా అది, మళ్ళీ ఆ దాండి రేపడదమ్మా అది.
వీడియో నేను కాలేజ్ పోతలేను కదా,
టైగర్ tiger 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 నాకు ఇయ్యవా?
రోజులు
ఇయ్యడంట, అడుకుని తాగుతాడంట.
ఆగు.
నాకు ఇయ్యవా? నాకు ఇయ్యవా టైగర్?
వీళ్ళందరూ ఫ్రీ ఫైర్.
టైగర్ నాకు కూల్ డ్రింక్ ఇయ్యవా? అక్క ఎటు పోతుంది చూడాడు.
ఇట్లా కనబడుతుంది.
బాలే బాలేదా?
ఆ ప్యాంట్ జారింది అంత ప్యాంట్ పైకని బాబు.
ఇప్పుడే తలస్నానం చేసి
నాకు ఇయ్యవా టైగర్? టైగర్ నాకు ఇయ్యవా కూల్ డ్రింక్ ఇయ్యవా?
నా జుట్టు బాగుందా?
ఏంది డీటాక్స్ ఎంత అది?
డీటాక్స్
టైగర్ కి కొంచెం అలవాటు ఉండాలి. ఫస్ట్ గుర్తుపడతాడు అనమాట, ముఖం ఐదు నిమిషాలు చూస్తాడు, తర్వాత గుర్తుపడతాడు. ఇప్పుడు గుర్తుపట్టిండు నాకు ఇంతసేపటికి. కూల్ డ్రింక్ ఇచ్చినాగా అందుకే ఫ్రెండ్ అయినా ఇవి ఉండడంట. హాయ్ చెప్పురా, హాయ్ చెప్పురా, హాయ్ చెప్పురా, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ హాయ్. ఫైనల్గా ఆర్డర్ చేసిన కేక్ వచ్చేసింది, నా ఫేవరెట్ కేక్. సో కేక్ అయితే వచ్చేసింది, అక్క రెడీ అవుతుంది. సో చూద్దాం ఏమైతుందో. ఇప్పుడు ఇది ఫ్రిడ్జ్లో పెట్టాలా వద్దా? అక్క ఇది ఫ్రిడ్జ్లో పెట్టాలా?
పెట్టు.
టైం పడుతుందా? మీకు మేకప్ వేసుకుంటుంది, ఎట్లా వేసుకుంటుందో చూపిస్తా. అక్క
ప్రొఫెషనల్ అక్క,
యా ప్రొఫెషనల్ మేకప్ ఆర్టిస్ట్, మీకు
మీరు బ్రష్ లేదా?
మేము చేతులు
కావాలంటే బుక్ చేసుకోండి. అక్క మీ మీ ఐడియా ఏందక్క?
ఐడియా టైగర్ బాబు
కావాలంటే మీరు మెసేజ్ చేయండి, అక్క వచ్చి మేకప్ చేస్తుంది.
అసిస్టెంట్
అసిస్టెంట్ టీమే.
అసిస్టెంట్ కాదు Siri.
నువ్వు ఎటుపోయి నేనే కావాలంట.
కాదు, నన్ను అయితే నన్ను డైరెక్ట్ గా ముఖం మీద వద్దన్నది.
చీ అనేసింది. అసలుకి ఏంది
నీ జుట్టే బాగుంది ఇంతకుముందు, నీ జుట్టే బాగుండేది.
ఇక్కడ గీక్కుండు కన్ను మీద అదే రాకిందాడా?
అక్క చూద్దామా? ఇది చూడక్క, ఇది ఓకేనా చిన్నక్క?
కన్ను మీద గీక్కుండు చూడు,
సిగ్గులేని
చిన్నక్క
समझ रहे हो, समझ रहे हो आप?
డ్రింక్
పట్టుకో.
అది తాకించుకున్నట్టు
ఓకే.
పొట్టి కేక్ తీసుకురాకు.
అన్ని దెబ్బలు తాకించుకుంటా ఉంటావు. మీ అమ్మ
ఇవ్వలే కేకు.
విక్రమ్ కేక్ ఇరా.
లేడుంది కేక్.
మీ అమ్మ నీకేమో గాలి
అలా చాకు ఉంటది,
ఏ అందరు రండి, ఈడ కింద కూర్చుందాం.
గాలికేం వదిలేదు, నేను రెడీ అవుతున్నా.
చిన్నక్క ఆడ ఈడ కూర్చుందాం కింద.
మీరు కూర్చొని నేను మేమిద్దరం ఆడుకుంటాం.
సరే ఇప్పుడు టైగర్ బాబు
అని ఇంటికి
డోర్ పెట్టు.
చింపలా.
పాడురా కొద్దిగా.
మళ్ళీ అదే కేకా బాగుంటుంది కానీ
కానీ
కానీ సరిపో
తినవా? అవును, ఫైవ్ హండ్రెడ్ ఇది.
హండ్రెడ్ కానీ ఎక్కువ రేటు ఉంటాయి అవి మరి.
టైగర్
సరిపోదంటుంది అక్క.
ఎందుకు గీత గీత తింటారు? ఎంత మొత్తం తినేస్తావు?
మంచిగా ఉంటుంది ఆ కేకు.
దూరం పో.
మస్తు ఉంటుంది. రాయరు.
వాళ్ళకి కింద ఉంటుంది ఆప్షన్,
ఉంటుంది. అవును,
మహాతల్లి
ట్యాగ్ అని ఉంటుంది.
ట్యాగ్ కాదు
వాటి
అది ఉంటుంది అక్క.
యాడ్ ఇన్స్టా.
నువ్వు ఫస్ట్ క్యాండిల్ అక్క.
అగ్గిపెట్టె.
ఈ స్టాండ్ ఎందుకు అక్క, పక్కన పెట్టు.
అగ్గిపెట్టదు.
కూర్చుందాం అందరం ఫస్ట్.
తీస్తున్నా.
దారా.
నార్మల్గా తీస్తా.
ఏ వీడియోలో పడుతుందా?
వాడికి
వాడు ఎట్లా వెలిగిస్తాడే?
ఇది
వాడికి పెట్టు ముందల.
నేను నార్మల్గా వెలిగిస్తున్నా.
పొట్టి పొట్టి కేక్ కోసేటట్టు ఇప్పుడు.
పట్టు
అందరం హ్యాపీ బర్త్డే సాంగ్ పాడాలి.
ఏదో వస్తుంది అన్న, ఏసీ ఆఫ్ చేయి, అదే వస్తుంది మొత్తం.
ఏసీ వల్ల ఏం కాదు, గాలి
ఏ ఉండని వేసి భరిస్తలేకపోతే
వేసి ఉండని మళ్ళీ నీ జుట్టు అంతా స్పాయిల్ అవుతుంది.
యా
చెమటతో మళ్ళీ పోగలం మూడే నెలల.
హ్యాపీ బర్త్డే చూస్తున్నాడు.
ఏ ఆగురా.
అది ఈడ పెట్టుర్రి, మీరు అటు ఇటు కూర్చోరి. అది కొంచెం ముందుకు పెట్టుర్రి.
వదులు చిన్ని.
అది అది ఎందుకు అడ్డు పెట్టారు కేక్కి?
అది
అది గాలి రాకుండా అదే మరి నేనేం చెప్తా.
ఫ్యాన్ లేదు, ఏసీ గాలి వల్ల వస్తుంది.
Happy birthday to you, happy birthday to you,
happy
ఏడుస్తాడు ఏడుస్తాడు.
happy birthday
Happy birthday to Tiger Babu.
happy birthday.
ఊదద్దు, ఊదద్దు, పక్కన వేసేయాలి.
ఏం చేస్తారు ఇలా అనుకుంటాడు.
అస్సలు అవుతుంది.
నువ్వు రా.
అస్సలు అయితే
దా.
ఏ
టైగర్ కేక్ కట్ చేద్దాం.
అయ్యో నాకు హీరోయిన్ ఫస్ట్. ఏందిరా ముక్కనా?
కట్ చేసి
Happy birthday.
happy Birthday.
Already పాడేసిన.
పాడకు, నాకు ఏడుస్తుండ కాడు.
కేక్ పెట్టుకో.
ఆయన అంతా చూసే ఏడ్చిండు ఆడు.
సరే సరే, వద్దు వద్దులే,
ఇక హ్యాపీ బర్త్డే టైగర్.
తినే తింటారే.
తింటుంటే ఏడుస్తుండు.
బాగుందా? బాగుందా?
బా వాడిని ఎంత మంచిగా ఉంది వాడి చాక్లెట్ ఇది.
కొంచెం ఏ పాప
నీకు తినిపిస్తా.
నీ డ్రెస్ తక్కువ చేసుకో.
కొంచెం ఇవే అంట, కొంచెం తిందు నీకే, కొంచెం ఇవే అంట.
ఇక అక్క.
నాకు అందులో నాకు ఇచ్చేసి ఇక మనకు పెద్ద పెద్ద ముక్కలు ఇచ్చి నాకు ఇయ్యవే, నాకు ఇయ్యవే, నాకు ఇయ్యవే చిన్ని పెద్ద ముక్క ఇయ్యవే, చిన్న ఇయ్యవే.
ఏదో నా ముక్క నాకు ఇస్తుంది. ఇది చిన్న మళ్ళీ తీసుకుందాం అనిపిస్తుంది.
మీరు అందరు అడిగారు కదా టైగర్ బాబు బర్త్డేకి ఎందుకు వెళ్ళలేదని. సో ఇప్పుడైతే టైగర్ బాబు బర్త్డే చేసుకున్నాం. హ్యాపీయా? అందరు హ్యాపీయా?
హ్యాపీ హ్యాపీ. పూరీలు
చెప్పక్క.
హ్యాపీ.
వస్తున్నాయి ఫస్ట్.
అది ఎందుకు రాలే మరి?
ఏమో బాగాలేదు
నువ్వు ఏమన్నా ఏ అని అట్లా అడగకు, నేను ఆల్రెడీ
అయిపోయిందా వీడియో? తినాలా కేక్? జల్దీ జల్దీ.
ఎందుకు రాలే అడిగింది కదా అన్నది, ఆ రీజన్ చెప్పలేదు.
బయట పరిస్థితి అని చెప్పా.
డ్రెస్ మంచిగా చేసుకో
రానని నీకు ఆల్రెడీ చెప్పినా కదా నేను రానని.
నువ్వు.
మంచి లేదా?
కేక్ ఇయ్యవే.
నాకు అడుగుతా అలా చూసి రాపో, చూసుకో క్లిప్ ఎట్లా వచ్చిందో.
బా జరుగురా.
ఇది Tiger Babu birthday cake మీ అందరికి.
మళ్ళీ వేస్ట్ అవుతుంది వీడియో.
ఎవరిది?
నేను తినేస్తున్నా.
ఆమెదా మంచిగా ఉంది. నాదేం నా గాలిలే ఎక్కువ డీప్ ఏం లేదు ఇది.
అందులో చూసుకో అయితే.
తీసుకో. నేను అవ్వాల్సిందే మంచి మిక్చర్ మీద.
ఏ కొంచెం మీరిగా నాకు మనకి కేక్.
ఏంది ఏం ఇవ్వాలి నీకు? అమ్మ కేక్ ఇయ్యాలా?
ఇంకా ఈయనది కూడా అడుగుతుంటే చూడు ఎట్లా చేస్తాడు.
మా అక్కకి ఇది మస్తు ఇష్టం కేకు, మొత్తం ఏమైనా తినేస్తుంది.
తినేసరి. నాకు చాలా ఇష్టం.
ఫోర్ హండ్రెడ్ కే అన్నందు కూడా ఇలా తిన్నారు, నాకు పెట్టలే.
అమ్మా
మొత్తం తిన్నారు.
అక్క కంటే ఎక్కువ ఏమి ఇష్టం బల్పం.
నువ్వు నైట్ తినలే, నువ్వు నైట్ వండుకొని లేచినావు.
పట్టు ఇప్పుడైతే తిను మరి.
ఏ నాకు అంత తిన్నా కొద్ది. మరి చూసేటోళ్ళు అందరూ ఏమనుకుంటారు?
ఏమనుకో పెద్ద తినట్టే యాక్టింగ్ చేస్తూ ఉంటాడు కెమెరా ముందు అన్నీ.
ఏ చూడు ఇక ఎట్లా తింటారు, ఎందుకు లాభమైంది అడుగుతారు కదా, అందుకే తింటారు.
ఇక మనం రెండు ముక్కలు ఇంకో ముక్కలు
ఇంకో ముక్క.
అరే వీడికి కావాలంటాగో
బంజాలా ఇక బంజాలా.
ఇంకోటి కూడా అయితే
నేను తీరు ఫస్ట్ నాన్న నా మీద ఏడుస్తుండు.
అటు కొట్టే.
అటు పెట్టరా
కేక్ మీద పడగల.
ఏ నాకు
ఎట్లా టైగర్ బాబు కొట్టలేము, అందుకే చిన్న అనిల్ అన్న
ఏ ఇగో నా స్ప్రే కొడుతుంది,
కేక్ తినది కాదురే అమ్మా, కేక్ వద్దు అనుకోద్దు వద్దు.
తీరా కొంచెం అక్క తీరా.
ఈరా ఈరా ఫోను.
వీళ్ళ వీళ్ళు సెలబ్రేషన్ చేసుకోవాలి, ఎందుకంటే టైగర్ బాబు.
నా కేక్ పడేసినావు. నా కేక్ ఎందుకు పడేసినావు కింద నువ్వు?
నా మీద పడుతుంది.
ఏ ఆగు చిన్ని, కేక్ తినని.
చాలు చాలు
ఇంకెప్పుడు పెడతారే?
పాపం చిన్న చిన్న అక్క తినేసే అక్క ఆడుంది.
చూడు కేక్ తినని రాదు రే అమ్మ, మొత్తం చూడు ఎట్లా పడ్డది. అయ్యమ్మ పళ్ళు చూడు, మా పళ్ళు
రోస్టింగ్ చేసి చిన్న అక్క కొట్టి ఫోన్ ఆడా.
టైగర్ అది చూడు, అది ఎట్లా దాచుకుంటాడు.
టైగర్
అయిపోయింది చిన్నక్క.
మొత్తం నీ మీద వేసింది.
అయిపోయింది గైస్, బర్త్డే సెలబ్రేషన్స్ డన్.
అందరు కలిసి చిన్ని మీద కొట్టరు ఇక ఏమవుతుంది.
ఒకసారి టైగర్ బాబు ఫైనల్ గా బర్త్డే
తుడుచుకుందామా?
ఫైనల్ గా బర్త్డే సెలబ్రేషన్స్ బట్టి
సెలబ్రేషన్స్ అయిపోయినాయి.
ఎక్కువ లేదే దాంట్లో.
బర్త్డే సెలబ్రేట్ ఆమె ఆమె కొట్టుకుంటుందిరా
కావాలని ఆమె నీ జుట్టు ఖరాబ్ చేస్తుంది.
అవును
ఫుల్.
ఏ వీడియో తీరా, స్టార్ట్ తీరా, స్టార్ట్ స్టార్ట్ తీరా.
ట్రిప్పింగ్ పోతుంది, అది పోతుంది, అది పడ్డది, అది
తీస్తుంది తీస్తుంది.
తీస్తుందా?
పోయింది. నాకుందా?
పోయింది.
సో Tiger Babu birthday celebrations ఎలా అనిపించినాయో కమెంట్ చేసి చెప్పండి.
కమెంట్ చేయండి.
And like, subscribe, bye.
Share, subscribe, bye guys.
Good night.
Tiger బాబుకి Wish చేసిన ప్రతి ఒక్కరికి thank you.
Thank you so much.
Bye చెప్పు tiger.
Bye.
Bye guys.
See you in the next video.
కొనుక్కుని.
లాస్ట్కి ఏం చేస్తాం తెలుసా? కానీ ట్రిప్ల గురించి మాట్లాడుకుంటాం. అన్నిలన్నా అట్లా వేస్తాడు, అన్ని ట్రిప్పులు వేస్తాడు, అది తీసుకోపోడు.
కానీ ట్రిప్పుల గురించా పోయినాంగా బాపట్ల అనుకోని ఎప్పటికైనా పోయినాంగా.
ఒక్కటే పోయినాం అక్క, గోవా అనుకున్నాంగా,
ఇంకేమనుకున్నాం మనం? ఇప్పుడా మూడు నెలల తర్వాత అనుకున్నాం.
టైగర్ దా.
అట్లుంటది.
ఏమో చెప్తున్నాడు.
పట్టుకో బాబు,
ఆయనకేదో ట్రిప్ తీసుకోవాలంట, చిన్న ట్రిప్ ఆయనకి.
వీడికి
ఆయనకి ఏడుకోవాలంట.
ఏడికి పోదాం నాన్న? ఇగో వీడియోలో పెద్ద కేక్ కట్ చేసి తిన్నట్టే మొత్తం పూసుకొని ఆగం చేసుకుని డ్రెస్.
అవును,
ఏం చేద్దాం?
ఎంజాయ్ పండుగ.
నువ్వు కూర్చో చూస్తా.
తిన్నా
ఇందాకనే ఎక్కింది.
Egg fried rice.
ఆ ఫ్యూచర్ చేయన్నా నువ్వు.
ఏం చేయనా?
బాయ్ టైగర్ కన్నా, టైగర్ కన్నా బాయ్ బాయ్ చెప్పు అన్న.
బాయ్.
బాయ్ టైగర్ పోతున్నాం, బాయ్ సరేనా? మళ్ళీ వస్తా, బాయ్ చెప్పండి. బాయ్.
బాయ్.
అని చూస్తున్నాడు. ఎట్లా చూసింది?
టార్చ్ చూస్తాను.
అయిపోయింది గైస్, డన్.
లెవెన్ టెన్ అవుతుంది టైం.